చిలుకూరు బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు మహబూబ్నగర్ జిల్లా శ్రీ వైష్ణవ వైఖానస బ్రాహ్మణ పరిషత్ సంఘం అధ్యక్షుడు నందిపాటి నరసింహులు శర్మ ఆచారి అన్నారు. వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి రామరాజ్యం అనే ట్రూప్తో అల్లర్లు సృష్టించి అర్చకులను చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. రాముడు రామరాజ్యం పేరుతో అర్చకులపై దాడి హేయమైన చర్య అని అన్నారు. ఇటువంటి దాడులు మరోసారి పునరావృతం కాకుండా ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. అర్చకులపై ఈ శ్రీ రామరాజ్యం పేరు చెప్పి మరి ఒక వ్యవస్థను సృష్టించి చట్టాలకు మరి అతీతంగా మరి ప్రజలపై కానీ అర్చకులపై దేవాలయం మీద దాడి చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ వీరరాఘవరెడ్డి సృష్టించినటువంటి ఈ రామరాజ్యం అనే ఏదైనా ట్రూప్ ఉందో ఇది అల్లర్లు సృష్టించి అర్చకులను చిత్రహింసలకు గురిచేసి ఆలయాలకు రక్షణ చేసి హిందుత్వాన్ని మరి విచ్ఛిన్నం చేసేటటువంటి మరి శక్తిగా మేము పరిగణిస్తున్నాము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రాముని పేరు రామరాజ్యం పేరు చెప్పి అర్చకులపై ఆలయాలపై దాడి చేయడము ఏ ప్రజలు, ఏ వ్యక్తులు, ఏ సమాజం కూడా ఒప్పుకోదు. ఈ యొక్క చర్యను మేము ఖండిస్తున్నాం. ఇటువంటి చేసిన ఇటువంటి చర్యలకు భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి రంగరాజన్ మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వానికి మరి మరి వేడుకుంటున్నాం. పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై అర్చక.
నా పేరు శ్రీమన్ నందిపాటి నరసింహయ్య శర్మనాచార్యులు, గాజులపేట, శ్రీ వైష్ణవ వైఖానస బ్రాహ్మణ పరిషత్ సంఘం మహబూబ్నగర్ శాఖ.